ఓకే, మరి నేడు బహుజన టీచర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరుపుకున్నటువంటి ఈ ప్రెస్ సమావేశంలో ఫిబ్రవరి పదిహేనున సంత్ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క జన్మదినం కలదు కాబట్టి ఆ మహాపురుషుని యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పబ్లిక్ హాలిడేగా డిక్లేర్ చేయాలని ఏకైక ఎజెండాతో ప్రెస్ ముందుకు రావడం జరిగింది. మరి ఒకసారి సంత్ సేవాలాల్ మహారాజ్ గురించి మనం మాట్లాడినట్టయితే, సేవాలాల్ మహారాజ్ గారు ఒక ఆధ్యాత్మికవేత్తనే కాదు, ఒక తత్వవేత్త, సంఘ సంస్కర్త, సామాజిక ఉద్యమకారులు, విప్లవకారుడు, ఒక యోధుడు, ఒక టోటల్ సమాజాన్ని ఆ కాలంలో పద్దెనిమిదవ శతాబ్దంలో టోటల్ బంజారా సమాజాన్ని భారతదేశ వ్యాప్తంగా కదిలించినటువంటి ఒక మహాయుగ పురుషుడు. మరి ఇతని బోధనలు చూసినట్టయితే మనం బుద్ధుడి బోధనలు సరిగ్గా రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం బుద్ధుడు ఏదైతే ప్రబోధించినాడో ఆ తర్వాత వచ్చినటువంటి తత్వవేత్తలు, గొప్ప గొప్ప గురువులు ఏదైతే ప్రబోధించినో సేవాలాల్ మహారాజ్ గారి యొక్క బోధనల్లో ప్రస్ఫుటంగా మనం ఈ చాలా మంచి మంచి విషయాలను చూస్తాం. ఉదాహరణకి మద్యం సేవించకూడదు, పొగ పొగ తాగరాదు, దొంగతనం చేయరాదు, సత్యమునే పలకాలి అని ఇట్లా అనేక మంచి మాటలు చెప్తూ అప్పుడు సమా అప్పుడు ఉన్నటువంటి సమాజాన్ని ఆయన ముందుకు తీసుకెళ్లడం జరిగింది. ఒక దిక్సూచి లెక్క ఒక డైరెక్టర్గా పనిచేయడం జరిగింది. మరి ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఇరవై మూడు కోట్ల మంది బంజారా బిడ్డలు దాదాపు ఇరవై రెండు రాష్ట్రాల్లో ఈ దేశంలో నివసిస్తూ ఉన్నారు. మరి అదే రకంగా తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల మంది టోటల్ పాపులేషన్ అయితే యాభై లక్షల మంది బంజారా బిడ్డలు ఈ యొక్క రాష్ట్రంలో నివసిస్తూ ఉన్నారు. మరి కేంద్ర ప్రభుత్వం ఏదైతే బంజారా బిడ్డల యొక్క పుణ్యక్షేత్రమైనటువంటి పౌరా పౌరాదేవిలో ఆరు వందల తొంభై మూడు కోట్ల రూపాయలతో ఏదైతే ఒక గొప్ప పుణ్యక్షేత్రాన్ని నిర్మిస్తూ ఉన్నారో, మరి అదే రకంగా ఇక్కడ తెలంగాణకు సంబంధించి దాదాపు యాభై లక్షల జనాభా కలిగినటువంటి ఈ బిడ్డల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి సంత్ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క జన్మదినాన్ని, ఎందుకంటే మన సెక్యులర్ కంట్రీలో మనం హిందూ పండుగల్లో చాలా పండుగలకి మనం పబ్లిక్ హాలిడేగా ఇస్తూ ఉన్నాం, క్రిస్టియన్ పండుగలకి ఇస్తూ ఉన్నాం, మనం ముస్లిం పండుగలకి ఇస్తూ ఉన్నాం, సిక్కుకు సంబంధించిన పండగలకి కూడా ఇస్తా.
దేశంలో ఉన్నటువంటి మన భారతదేశమే లౌకిక దేశం. ఈ లౌకిక దేశంలో మరి విప్లవాత్మకమైన ధోరణి ఎన్నో జాతుల మధ్యన అనేక రకాల సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఎంతోమంది వ్యక్తుల యొక్క జీవితాన్ని ఆదర్శం తీసుకుంటున్నటువంటి మన దేశంలో మరి ఈనాడు మన దేశంలోనే కాదు మన రాష్ట్రంలో కూడా దాదాపు యాభై లక్షల మంది ఉన్నటువంటి బంజారా బిడ్డల యొక్క ఆధ్యాత్మిక గురువైనటువంటి సంత్ సేవాలాల్ మహారాజు యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఆ యొక్క సందర్భాన్ని పురస్కరించ పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం జనరల్ హాలిడేగా డిక్లేర్ చేస్తే అందరూ కూడా కుటుంబ సభ్యుల సమేతంగా ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క పురస్కారంలో ఆ సంతోషాన్ని అన్ని కుటుంబాలు కూడా షేర్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మరి ఖచ్చితంగా మా యొక్క ఆరాధ్య దైవమైనటువంటి సంత్ సేవాలాల్ మహారాజు యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఖచ్చితంగా మరి జనరల్ హాలిడేగా డిక్లేర్ చేసుకుంటే మా యొక్క ఇండ్లలో పండగ వాతావరణాన్ని సృష్టించిన వాళ్ళు అవుతారు. కాబట్టి మరి ఆ యొక్క వాతావరణాన్ని కల్పించాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము మా సంఘ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
మీ పేరు?
నా పేరు ఎన్ సాయిలు, BTF జిల్లా అధ్యక్షులు.
నా పేరు స్వామి నాయక్, BTF జిల్లా ప్రధాన కార్యదర్శి. ముఖ్యంగా ఈరోజు డిస్టిక్ ఎగ్జిక్యూటివ్ బాడీ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి BTF రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సంతోష్ నాయక్ గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు సాయిల్ సార్ గారికి, అలాగే ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి జిల్లా నాయకులు యూసుఫ్ సార్ గారికి, గంగాధర్ సార్ గారికి, ప్రకాష్ పవార్ గారికి, ప్రభాకర్ గారికి, యాకూబ్ అలీ గారికి, శంకర్ సార్ గారికి, ఖాద్రి సాబ్ గారికి పేరు పేరున సాయంకాలపు నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఏదైతే ప్రెస్ మీట్ నిర్మించడం జరిగిందో, బంజారాల ఆరాధ్య దైవం దాదాపు దేశం మొత్తంలో ఇరవై ఇరవై మూడు కోట్ల.
मेरा नाम सैयद यूसुफ है, मैं BTF Nizamabad district का ट्रेजरर हूँ। आज ये जो प्रेस मीट का इनेकाद किया गया है, ये दरअसल सेवा सेवालाल महाराज की योम पैदाइश पर आम तातील का ऐलान का मुतालबा करने के लिए रखा गया है। अब सवाल ये पैदा होता है कि इस दिन आम तातील क्यों ऐलान किया जाए? इसलिए कि इस मुल्क में जितने भी माइनॉरिटीज़ है, इसके अलावा मेजॉरिटी है, जितने भी।